आवाज में अंदर फिल्टर है जनरल जनरल मेडिकल कॉलेज वाला पता है क्षेत्रीय सभी सभी को और सीरीज स्कैन करके గారు కమిటీలో ఉంటే బాగుంటదనే ఉద్దేశంతో ఆయన్ని మేము ఇక్కడ తీసుకురావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదే విధంగా చావుల రామకృష్ణ గారు మంచి సంఘ సేవకర్త దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నిరంతరం కూడా కాలంలో చుప్రజుతులే అందరికీ సేవ చేయాలన్నటువంటి తపన నడబోతే ఇప్పుడున్న వైమానిక దళం ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరు డబ్బు సంపాదిస్తున్న ఆలోచనతో డబ్బు కోసం పోతుంటే ఆయన ఎప్పుడొక్కడో సేవ చేయాలని ఎక్కడో గుర్తింపు పొందాలని తప్పన పడుతున్నటువంటి వ్యక్తిని కాబట్టి ఆయన ఈ హాస్పిటల్ అనేది ఇన్కమ్ కు సంబంధించినటువంటి అభివృద్ధి మండలం కాదు ఇది సేవ చేసే మండలిగా ఉండాలంటే చావలి రామకృష్ణ లాంటి వృత్తి ఇక్కడ కమిటీ మెంబర్ గా ఉండాలని ఆలోచనతో ఆయన నియమించడం జరిగింది అదేవిధంగా కావలలో చదువుకొని అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేసి ఎక్కడో అక్కడ సుఖపడకుండా కావులంగా మమకారం జన్మభూమి మీద మమకారం ఉండ్రోళ్ళ మీద ప్రేమ కావల గడ్డ మీద జీవించాలని వచ్చిన వ్యక్తి ఈ గడ్డను కాపాడుకునే దాంట్లో ఈ కావల ప్రాంత హాస్పిటల్ని అభూతపరిచే దాంట్లో ముందుంటాడన్న ఆలోచనతోనే ఈరోజు బొబ్బాసాయి గారిని కమిటీ మెంబర్ గా నియమించడం జరిగింది అదే విధంగా వైకుంఠపురం కావలలో ఉన్నటువంటి ప్రాంతం అన్నింటిలో కూడా సమస్యలు ఉండే ప్రాంతం వైకుంఠపురం అక్కడ ఎక్కువ వాటి ఎక్కువ మంది పరిస్థితి అవగాహన కావాలి ఆరోగ్యవంతుల్ని ఉండాలని తపన పడే వ్యక్తి కాబట్టి శివకుమార్ గారిని నేను ఈ రోజున కమిటీ మెంబర్ గారిని కూడా జరిగింది జ్యోతి గారు ఆమె హైయెస్ట్ క్వాలిఫైడ్ టీచరు ఒక తల్లిగా తన బిడ్డల్ని భర్తని కోల్పోయినప్పుడు కూడా తన బిడ్డల్ని ఒక అబ్బాయిని జర్మనీలో ఉన్నారు బాబో బాబో తెలియదు కానీ జర్మనీలో చదువుతున్నారు ఒక బిడ్డ హైదరాబాద్ లో ఉన్నారు కష్టాల్లో కూడా కష్టాల కడలలో కూడా బిడ్డల్ని ఎక్కడా కూడా తప్పుదారి జరగలేకుండా చదివించుకొని ఆత్మ కూడా బ్రహ్మయ్య అందరికి ముతున్నటువంటి గుర్తున్నటువంటి వ్యక్తి ఆత్మ కూడా బ్రహ్మయ్య గారి సద్యమని ఆమె కూడా కైన్ పాల్పడి కాబట్టి ఆమెను కూడా ఇక్కడ నియమించడం కూడా జరిగింది ప్రతి ఒక్కరిని నియమించే దాంట్లో కూడా ఒక అర్థం ఒక పరమార్థం ఉంది అందుకోసమే సేవ చేయాలని తప్పమైన ఫ్యామిలీస్ కాబట్టి వీళ్ళు ఐదుగురు కూడా నియమించడం జరిగింది ఇకపోతే నేను కావలికి సేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చాను నేటి నుంచి నేటి వరకు దాదాపు నేను ఎక్కువే కష్టపడుతున్నాను అనుకుంటున్నా ముఖ్యంగా డాక్టర్ల గారికి మీకు అందరూ ఒక హామీ ఇస్తున్నా తర్వాత మన మైటింగ్ లో మాట్లాడుకున్న సమస్యలు అన్నిటి మీద కూడా తప్పకుండా కావలి మాది ఈ ప్రాంత ప్రజలు మావాడు ఇక్కడ పేద బడుగు బలహీన వర్గాలకు సేవ చేసే భాగ్యం ఆ దేవుడు మీగిచ్చాడు తప్పకుండా వాళ్ళని ఆదరించండి పేషెంట్లు అనేవి కష్టాల్లో వస్తారు ఇప్పుడున్నటువంటి నాలెడ్జ్ ఎక్కువ ఉన్న వ్యక్తి డాక్టర్ కంటే కూడా పేషెంట్కి నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది అని ఒక నానుడు ఉంది కాబట్టి వచ్చినటువంటి వాళ్ళల్లో కొంతమంది అవగాహన లేక మిమ్మల్ని ఏదైనా ఎదిగించిన తల్లుగా తండ్రులుగా వాళ్ళని ఆదరించి పేషెంట్స్ పెంచుకునే డాక్టర్లు అందరూ కూడా పేషెంట్లకి కావాలని సేవ చేయండి అని చెప్పి ఎట్టి పరిస్థితుల్లో మీ హాస్పిటల్ మీద కానీ మీ మీద కానీ ఏ ఒక్కడి కన్ను పడినా ఏ ఒక్క మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా కావలి ఎన్నే మిమ్మల్ని కాపు రాస్తాడనే నమ్మకంతో కావలి ప్రజలకి నిరంతరం సేవ చేయండి మీ సందర్భంగా మీ అందరూ కూడా హామీ ఇస్తున్నా ఎందుకంటే అంతటికంటే కోట్లు సంపాదించినా తినేది అన్నం మెదకలే వేల కోట్లు సంపాదించిన ధనం ఆరోగ్యాన్ని కాపాడదు ఆరోగ్యాన్ని కాపాడే వ్యక్తులు ఏదన్నా ఉన్నారంటే మీరు అందుకని ఒకటి మనిషి ప్రశాంతత దేవుడికి దండం పెడితే భయానికి దేవుడికి దండం పెడితే ప్రాణభిక్షకి దండం పెట్టేటువంటి ఏకైక వృత్తి మీ దైవ వైద్య వృత్తి అటువంటి వృత్తిలో మీ వృత్తి కోసం మీరు చేసిన మా దృష్టిలో మీరు దేవుళ్ళు కాబట్టి మీరు నారాయణ వైద్యం నారాయణ అన్నారు అంటే మీరు మాకు విష్ణు పరమాత్మ లాంటి వాళ్ళు లక్ష్మీదేవి లాంటి వాళ్ళు సరస్వతి దేవు లాంటి వాళ్ళు పార్త దేవు లాంటి వాళ్ళు అటువంటి వైద్య వృత్తిలో ఉన్న మీరు అందరూ కూడా మాకు దైవంతో సమానం దైవాన్ని ఎలా పూజించుకుంటాము మిమ్మల్ని కూడా అలా మేము ప్రేమిస్తాం అలా అభిమానిస్తాం తప్పకుండా మీకు అన్ని అండదండలు ఇస్తానని కూడా నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా మనందరం డాక్టర్లు కూర్చున్న తర్వాత మిగతా విషయాలు కూడా మాట్లాడుకుందాం దయ ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యేగా కావాలి హాస్పిటల్కి ఇచ్చేయడం కూడా జరిగింది డాక్టర్స్ వాళ్ళ యొక్క ప్రైవసీ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఒక డాక్టర్ మీద నమ్మకంతో మెడ్రాస్ పోతున్నాం హైదరాబాద్ పోతున్నాం లేదంటే నెల్లూరు పోయి చూపించుకుంటున్నాం వీళ్ళకి అదే క్వాలిఫికేషన్ నెల్లూరులో ఉండే వాళ్ళకు కూడా వీళ్ళకంటే తక్కువ క్వాలిఫికేషన్ ఉంటుంది కానీ నమ్మకం డాక్టర్ మీద నమ్మకం తన అస్తవాసి అందుకని డాక్టర్లతో మాట్లాడేటప్పుడు దయించి నేను వాళ్ళతో పర్సనల్గా మాట్లాడాలి అందరూ కోఆపరేట్ చేయండి